ఉపాధ్యాయ ఫెడరేషన్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తాలూకా కేంద్రాల్లో ఈ యూపీఎస్ విధానానికి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో యునైటెడ్ పెన్షన్ స్కీమ్ని మనం వ్యతిరేకిస్తూ ఈరోజు అన్ని తాలూకా కేంద్రాల్లో మనం నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఈ నిరసన కార్యక్రమానికి మన మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు విజయ్ కుమార్, అదేవిధంగా సోమన బాబు, మిగతా మిత్రులందరూ కూడా నాయకత్వం అందరూ కూడా దీనికి నాయకత్వం వహిస్తూ ఉంది. మనకు మహిళా సహాధ్యక్షురాలు కూడా మేడం గారు, మరి వాళ్ళందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తూ కొన్ని అరమెరికలు అటు ఇటు సర్దుతూ యూపీఎస్ యునైటెడ్ పెన్షన్ స్కీమ్ని తీసుకురావడం చాలా దుర్మార్గం. మన డిమాండ్, ఏకైక డిమాండ్, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఏకైక డిమాండ్ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని. మనం సిపిఎస్ కానీ లేకపోతే జీపీఎస్ కానీ ఇప్పుడు తీసుకొస్తున్నటువంటి యూపీఎస్ విధానాన్ని కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించే పరిస్థితి లేదు. మరి ఆ విధంగా మన ఉద్యమం అనేది ఉంటుంది. భవిష్యత్తులో మనము అన్ని సంఘాలతో కలిపి ఐక్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు అన్ని సంఘాలు ఐక్యంగా మరి ఈ పోరాటాన్ని యూపీఎస్ ఇది ఏదైతే ఉందో ఈ విధానాన్ని మనం వ్యతిరేకిస్తూ మనం మన పోరాటాన్ని ఉధృతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి యూటీఎఫ్గా మనం తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రారంభం మాత్రమే. మరి ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం ఇది రాష్ట్రాల మీద రుద్దుతూ యూపీఎస్ అమలు చేయాలని చెప్పి మన హక్కులను హరిస్తూ మనకి రిటైర్మెంట్ పాత పెన్షన్ తప్ప ఒకే పెన్షన్ ఒకే భారత్, ఒకే పెన్షన్ ఒకే పెన్షన్ ఒకే పెన్షన్ జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని, అమలు చేయాలి ఓపీఎస్ విధానాన్ని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యూపీఎస్ విధానాన్ని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యూపీఎస్ విధానాన్ని, ఆ హక్కును మనం కాపాడుకోవాలి.
ఒకే భారత్, ఒకే భారత్, ఒకే భారత్. యూటీఎఫ్ జిందాబాద్. వద్దిల్లాలి, వద్దిల్లాలి.
ఏదైతే ఈ పెన్షన్ స్కీము మన సొమ్ముని ఏదైతే మనకి షేర్ మార్కెట్లో వ్యాపారం చేస్తూ దాని మీద వచ్చే లాభాల మీద మన యొక్క పెన్షన్ నిర్ణయించడం, తనకు అనుగుణంగా చిన్న చిన్న మార్పులు చేస్తూ యూపీఎస్ను తీసుకురావడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి దీన్ని ఉద్దేశించి మన ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్ కూడా రెండు విషయాలు చెప్తారు. చెప్పిన తర్వాత మళ్ళీ మా మిగతా కార్యక్రమం.
మనకి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నాన్నగారు కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి, అతను ఒక పెన్షనరు, అతనికి బాధలన్నీ తెలుసునని మనకి ఎలక్షన్ ముందు కూడా ఒక మంచి అంటే సిపిఎస్ మీద ఒక మంచి నిర్ణయాన్ని మేము తీసుకుంటాము అని ఖచ్చితంగా హామీ అనేది మనకి ఇచ్చి ఉన్నారు. మనం ఈ రోజు కేంద్ర ప్రభుత్వము అమలు చేస్తున్న యూపీఎస్ని కానీ మనం వ్యతిరేక.